దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును. గమనించినట్లయితే గనక జ్ఞాని అయినటువంటి సొలొమోను ఈ మాటలు పలుకుతున్నాడు. ఎవరైతే తన ప్రవర్తనను కనిపెట్టుకుంటాడో వాడంట తన ప్రాణాన్ని సైతం కాపాడుకునేదానికి అవకాశం ఉంది అనేసి భక్తుడు సెలవిస్తున్నాడు. అంటే మన నోటి మాటలు ఎలాగున్నాయి, మన ఆలోచన విధానం ఎలాగుంది, మన నడవడిక ఎలాగుంది, ఇలా ప్రతిదీ కూడా మనం దేవునిలో ఎలాగున్నాము, ప్రార్థిస్తున్నామా లేదా, వాక్యం చదువుతున్నామా లేదా, ఇలా ఇతరులతో మనం ఎలాగ సంభాషిస్తున్నాము అని ప్రతిదాన్ని గనక నువ్వు జాగ్రత్తగా గమనించినట్లయితే గనక, కనిపెట్టినట్లయితే గనక నీ ప్రాణాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుందంట. ఎందుకనంటే కొంతమంది ప్రవర్తన విపరీతంగా ఉంటుంది, కొంతమంది అస్సలు దేవుని యొక్క మాట వినరు, కొంతమంది వారి యొక్క ఇష్ట ప్రకారంగానే బ్రతుకుతారు, వారి ఇష్ట ప్రకారంగానే జీవిస్తారు. దేవుని యొక్క ఆలోచనను, దేవుని యొక్క మాటను కొంచెం కూడా లక్ష్య పెట్టరు. అలా ఉండటం వలన నష్టమే కలుగుతుంది కానీ ఎటువంటి లాభం కలగదు. ఒకవేళ నీ ప్రవర్తన అటు ఇటుగా ఉందనేసి నువ్వు గ్రహించి, ప్రభువా నా ప్రవర్తనలో ఉంది, దయతో నన్ను మన్నించండి, నా పద్ధతిని, నా రీతిని, నా యొక్క నోటి మాటను అన్నీ మార్చుకోవడానికి మీరు నాకు దయతో సహాయం చేయండి అని దేవుని సన్నిధిలో అడిగితే నిశ్చయముగా ఆయన మనకు కృపనిస్తాడు. తద్వారా మన ప్రాణాన్ని సైతం కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. మనిషి జీవితంలో విలువైనది ప్రాణం, దేవుడిచ్చినటువంటి ప్రాణం. కాబట్టి ఆ ప్రాణాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. నీ ప్రవర్తన ఎలాగుంది, నీ ప్రవర్తన కనిపెట్టేటట్లుగా ఉన్నావా, లేదంటే ఎలా పడితే ఎలా ఉంటే ఏముంది అనే ఆలోచనలో నీవు ఉన్నావా? ఎట్లుంటే నాకేమి అనుకుంటే నష్టపోయేది నీవు మాత్రమే. కాబట్టి నీ ప్రవర్తన జాగ్రత్తగా కనిపెట్టు. నిశ్చయముగా దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా యేసయ్యా, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. మా ప్రవర్తనను మేము జాగ్రత్తగా కనిపెట్టే కృపను మాకు ఇచ్చి మీ నామానికి మహిమ తెచ్చుకోనండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.